Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. తెలంగాణ సెట్ ఎగ్జామ్స్కి సంబంధించి చాలామంది మిత్రులు మరి నిన్న సాయంకాలం నుంచి ఒకటే మెసేజ్ చేస్తున్నారు, సార్ మనకు ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారంగా డిసెంబర్ 3వ తేదీన మనకు హాల్ టికెట్స్ ఇస్తామని చెప్పారు కదా గతంలో, మరి రేపు హాల్ టికెట్స్ వస్తున్నాయా లేదా క్లారిటీ ఇవ్వండి సార్. అసలు ఎగ్జామ్స్ POSTPONE అవుతాయా లేదా, అలాగే జరుగుతాయా, లేదంటే మనకు ఈ యొక్క పంచాయతీ ఎలక్షన్ల తేదీలు చూసినట్లయితే మనకు ఒకే ఒక ఎగ్జామ్ కొంత మనకు డిస్టర్బెన్స్ అవుతుంది, ఆ రోజు ఎగ్జామ్ మాత్రమే POSTPONE చేస్తారా, లేకపోతే 3 రోజుల షెడ్యూల్ ఏదైతే ఉందో అవన్నీ కూడా POSTPONE అవుతాయా, POSTPONE అవుతే కనుక మళ్ళీ ఎప్పుడు ఎగ్జామ్స్ ఉంటాయి సార్, క్లారిటీ ఇవ్వండి అని చెప్పేసి చాలామంది మిత్రులు అడుగుతున్నారు. సో మనం పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక తెలంగాణ సెట్ ఎగ్జామ్స్కి సంబంధించి గతంలో ఇచ్చినటువంటి ప్రెస్ నోట్ అనేది మీకు ఒకసారి ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. ఇక్కడ మనకు డిసెంబర్ 10, 11, 12వ తేదీల్లో మేము సిబిటి మోడ్లో ఈ యొక్క పరీక్షలు నిర్వహిస్తామని చెప్పేసి గతంలో చెప్పడం జరిగింది సెట్ అధికారులు. అయితే ఇందులో మళ్ళీ మనకి ఏం పేర్కొన్నారంటే డిసెంబర్ 3వ తేదీన దీనికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ వెబ్సైట్లో మరి అందుబాటులో ఉంచుతామని చెప్పారు. సో మనకి ఈరోజు డిసెంబర్ 2వ తారీఖు, సో రేపు 3వ తారీఖు, మరి హాల్ టికెట్స్ అనేవి రేపు వస్తున్నాయా లేదా ఇప్పటి వరకు కూడా మనకు సెట్ అధికారులు మరి ఇప్పటి వరకు కూడా ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేయలేదు. దేని గురించి? ఎగ్జామ్స్ POSTPONE అవుతాయి, మళ్ళీ ఎప్పుడు ఎగ్జామ్స్ ఉంటాయి, లేదంటే ఎగ్జామ్స్ POSTPONE అవుతాయా లేదా అనేది కూడా ఇప్పటికీ క్లారిటీ ఇవ్వలేదు. కానీ నేను పర్సనల్గా మరి సెట్ ఆఫీస్కి కాల్ చేసి కనుక్కున్నాను, ఖచ్చితంగా POSTPONE కావడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. సో ఖచ్చితంగా POSTPONE అవుతాయన్నారు, అవకాశాలు కూడా కాదు, ఖచ్చితంగా POSTPONE అవుతాయంట. రేపు హాల్ టికెట్స్ దాదాపుగా మరి అప్లోడ్ అయ్యేటటువంటి అవకాశం అయితే లేదు. సో ఇక్కడ మనకు మరి 11వ తారీఖు ఎగ్జామ్ మాత్రమే POSTPONE అవుతుందా సార్, మిగిలిన 10, 12 ఎగ్జామ్స్ అవుతాయా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. లేదు మిత్రమా, నేను వాళ్ళని అడగడం జరిగింది. ఈ యొక్క 10, 11, 12 ఈ 3 రోజులకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా POSTPONE కావడం జరుగుతుంది. మళ్ళీ ఎప్పుడు ఎగ్జామ్స్ ఉండేటటువంటి అవకాశం ఉంది అంటే కనుక మరి వాళ్ళు చెప్తారు. కానీ నా యొక్క అంచనా ప్రకారంగా డిసెంబర్ 20 తర్వాతనే మనకు ఈ యొక్క ఎగ్జామ్స్ ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో మరింత సమాచారం కోసం మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా లేటెస్ట్ అప్డేట్ ఉంటే కనుక తప్పకుండా మీకు తెలియజేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వీడియో చేయడానికంటే ముందు మీకు ఏదైనా అప్డేట్ ఉన్నా కానీ అందులో ఇస్తాను ఫస్ట్ కాబట్టి, సో అందులో జాయిన్ అయ్యేటటువంటి ప్రయత్నం చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. దీనిపైన మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో అడగండి. Thank you very much.